ఉదయగిరి నియోజకవర్గంలోని మూడు మండలాలను కలుపుతూ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా యువత గురువారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యువత ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండల కేంద్రంలోని నిమ్మలపల్లి రైస్ మిల్ సెంటర్ నుండి మొదలై కలిగిరి మండల కేంద్రం మీదుగా వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు ఎదురుగా గల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం వరకు భారీగా బైక్ ర్యాలీతో కాకర్ల సురేష్ ని వింజమూరులోని పార్టీ కార్యాలయంలో కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాకర్ల అభిమానులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. వీరందరికీ కాకర్ల సురేష్ అభినందనలు తెలియజేశారు.
ఎవరో డ్రోన్ ఇచ్చారా?
ఎంతో మంది కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు గడప తొక్కాను, గడప లోపలికి వెళ్ళి చూశాను. మీరు నాకు తోడుగా ఉండి నేను మీకు అండగా ఉంటాను. దాదాపుగా 80,000 కుటుంబాలు, 80,000 కుటుంబాలు ఉన్నాయి కదా. 80,000 కుటుంబాలకి కష్టం ఉండదు కదా. ఉన్న కొన్ని వేల కుటుంబాలకే కదా మనం అడ్రస్ చేయాల్సింది. అది కూడా అడ్రస్ చేయలేకపోతే రాజకీయ నాయకులు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
సో తాగునీరు, సాగునీరు సమస్య ఉంది, కాదనటం లేదు. అవి పెద్ద ప్రాజెక్ట్స్, వాటికి చేసే పోరాటం మనం డెఫినెట్ గా చేస్తాం. ఆ నీళ్లు కావాలి, డెఫినెట్ గా కావాలి. కానీ సాగునీరు, తాగునీరు అని చెప్పి దాదాపుగా గత 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి ఒక సర్కిల్ గీసి, ఒక గిరి గీసి, ఇది తాగునీరు లేదు, సాగునీరు లేదు అని చెప్పి అందరినీ మోసం చేసి డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు. మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతం చేసి పెట్టారు. మొత్తం ఆ పక్క కాన్స్టిట్యున్సీతో కంపేర్ చేయొచ్చు. నడిచే ప్రపంచంలో ఎంతో మంది, వేల మంది వలస వెళ్ళడం జరిగింది. ఒక ఆయన అంటారు ఇక్కడ, నాకు అప్పారెడ్డి గారు రాబోతున్న రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి కాదో నాకు కన్ఫర్మ్ గా తెలియదు. ఒకవేళ ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి అయితే ఆయన అంటారు, నేను అమెరికాలో ఉన్నాను, నేను ఇక్కడ లోకల్ గా ఉంటాను, నన్ను చూసి ఓటేయమంటారు. ఏమంటారు రాజగోపాల్ రెడ్డి గారు? ఎవరైనా మీరు చేసిందే ఇది, మీరు చేసిందే ఇది. ఆ రోజున ఎర్రంరెడ్డిపల్లి నుంచి మేము మైగ్రేట్ అయినా, కొన్ని వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా, రాజగోపాల్ రెడ్డి గారు మీరు చేసిందే ఇదంతా. మీ వాళ్ళే ఉన్నారు ఇక్కడ, పవర్లో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేశారు, అంతమంది ఎంతో మంది చేశారు. పూర్తిగా డెవలప్ చేయలేదు నేను అనట్లేదు, డెవలప్ అయింది, కొంత అయింది, కానీ తగిన రీతిలో అవ్వాల్సిన రీతిలో అవ్వలేదు ఇక్కడ డెవలప్మెంట్. చాలా చాలా నష్టం జరిగింది ఇక్కడ. సో మీరు అంటారు హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చారు, మీరు నమ్మమాకండి, ఆయన హైదరాబాద్ అమెరికాలో కూర్చుంటాడు. ఏ మనిషి అయినా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో అమెరికాకో, బెంగళూరుకో, హైదరాబాద్కో ఎక్కడికో చెల్లి ఆర్థికంగా నిలబడిన తర్వాతనే మనం రాజకీయ వ్యవస్థలో మనుగడ సాగించుకోవడం. మీ అందరికీ తెలియదు అదే? ఆయన చెప్పాలా మీకు? మీకు తెలుసు కదా, ఆ మాత్రం జ్ఞానం ఉంది, మనం చదువుకున్నాము, మాకు ఆ మాత్రం జ్ఞానం ఉంది. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు మానేసినట్టు ఉద్యోగం, నేను ఫుల్ టైం వచ్చే ఇక్కడికి, నాకు వ్యాపారం లేదు, నేను ఫుల్ టైం 25 ఏళ్ళు ఉదయగిరి 8 మండలాన్ని డెవలప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడే ఉంటాను. మనం కూర్చున్న ప్లేస్ లోనే, మనం కూర్చున్న ఈ ప్లేస్ లోనే ఇల్లు కట్టబోతున్నాను. నేను ఇక్కడే ఉంటాను, అందరికి అందుబాటులో ఉంటాను. 24/7 నేను ఫుల్ టైం ఉద్యోగం చేయడానికి వచ్చాను. దానికి రీజన్ మా పిల్లలు సెటిల్ అయ్యారు అమెరికాలో, తమ్ముడు అక్కడ ఉన్నాడు. ఫ్యామిలీ సపోర్ట్ తోటి నేను ఇది చేయగలుగుతా ఉన్నాను. నాకు ఏ వ్యాపారం అవసరం లేదు, నాకు ఒక రూపాయి నేను సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం 8 మండలాలను డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు బెంగళూరులో మీ బిజినెస్లు, మీ వ్యాపారాలు అన్ని మానుకొని ఏడుంటారా? ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఏడుంటారా మీరు? ఏడుండి చేయండి. అంతకుముందు ఏం చేశారు చూసుకోండి. మీరు రండి ఇక్కడికి, మీరు వచ్చి చూసుకోండి. లేదంటే గత 1.5 సంవత్సరం అయింది మీరు ఇన్ఛార్జ్ తీసుకొని ఏం చేశారు? 1.5 ఇయర్ వెహికల్ వేసుకొని పోయి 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 అంట వెహికల్ వేసుకొని తిరగడం తప్పితే ఏమైనా చేశారు? ఏమైనా చేశారు? కనీసం ఒక కాలనీకి వెళ్ళి కనీసం ఒక ఎస్సీ కాలనీ, మన ఎస్సీ ఎస్టీ సోదరుల కాలనీలో, బీసీ సోదరుల కాలనీలో వెళ్ళి ఒక్క ఇంటి గడప తొక్కి లోపలికి వెళ్ళి చూసారా? ఒక కుటుంబం లోపలికి మీరు ఎవరైనా వెళ్ళి చూడండి ఏమవుతుందో పరిస్థితి.
బతకలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి ఉంది. దయచేసి విమర్శలు చేసేటప్పుడు ఆలోచించుకొని విమర్శలు చేయండి. మన మీద ఏమి చేయలేరు. నేను కరెక్ట్గా నీతిగా నియమంగా నేను ఒక విషయం చెప్పి మా ట్రస్ట్ పెట్టి 25 ఏళ్ళు నేను ఉదయగిరి నియోజకవర్గం డెవలప్ చేయడానికి వచ్చాను. సో నా మీద ఏమి ఆరోపణలు చేయలేరు మీరు, ఏమి లేవు. సో అవి మీద పట్టుకున్నారు అంతే, అంతకు మించి వేరే రీజన్ ఏం లేదు. దయచేసి చదువుకున్న వాళ్ళందరూ నమ్మరు, ఏమి ఏదో చెప్తా ఉంటారు. మనం ముందుకు పోదాం. మనం ఎలక్షన్లో గెలవాల్సిన బాధ్యత, అఖండమైన మెజార్టీతో మనం గెలిచి చూపెట్టాలి. చూపెడితే 8 మండలాన్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి యువతంతా ఆలోచించండి. మీ అందరికీ మరొకసారి మరొకసారి ఇంత పెద్ద బైక్ ర్యాలీ పెట్టి నాకు సంఘీభావం తెలిపి నన్ను భుజం తట్టి ముందుకు నడిపిస్తున్నందుకు మరొకరికి అందరికీ నా ధన్యవాదాలు.